Hello guys, welcome back to one more interesting vlog. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే రాజమండ్రిలో కొత్తగా చెన్నై షాపింగ్ మాల్ అయితే ఓపెన్ చేశారు. నిజంగా చాలా biggest shopping mall in Rajahmundry అని చెప్పొచ్చు. లార్జ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. నిజంగా ఒకటి రెండు అనేది కాదు, నెంబర్ ఆఫ్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి కలెక్షన్స్. సో నేను ఫస్ట్ బ్రైడల్, లైక్ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి నేను సెకండ్ ఫ్లోర్కి వస్తాను డైరెక్ట్ పట్టు సారీస్ సెక్షన్కి. సో ఇవన్నీ పట్టు సారీస్. ఇక్కడ starting range fifteen ninety nine నుంచి స్టార్టింగ్ అండి. నిజంగా ఉన్నాయి, మతిపోయింది నాకైతే. చూసిన ప్రతిసారి పర్చేస్ చేయాలనిపించింది. అండ్ అక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే ప్రతి ఒక్క సేల్స్ మ్యాన్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చూపిస్తున్నారు. కస్టమర్ని చాలా ఓన్ చేసుకుని వాళ్ళకి ఏమి కావాలో, వాళ్ళకి ఏం రిక్వైర్మెంట్ ఉందో ఫస్ట్ థింగ్ అక్కడ బాగా చూపిస్తున్నారు. వెడ్డింగ్ సెక్షన్లో లైక్ పట్టు సారీస్ వేరంతా కూడా వాళ్ళు చాలా ఓపిక్గా చూపిస్తున్నారు. ఒకసారి వెళ్ళి అక్కడ ఎంత బాగుందో కలెక్షన్ ఒకసారి విజిట్ చేయండి మస్ట్ అండ్ షుడ్గా. ఎందుకంటే fifteen ninety nine rupees sari కూడా ఏదో టెన్ థౌజండ్ సారీలా కనిపిస్తుంది. చూడండి ఈ సారీ అసలు రెప్లికా సెట్ బట్
మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా వస్తుంది. మీకు అన్ని డిఫరెంట్ అన్ని different different colours, different different పళ్ళు
సో వీటిలో కలర్స్, ఇందులో మొత్తం పేస్టల్స్, సమ్ మిక్స్డ్ కలర్స్ కూడా ఉన్నాయి. వన్ బై వన్ చూడండి, అసలు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేవి ఉన్నాయి. వాళ్ళకు చూపిస్తూనే ఉండేవారు, మనకు ఓపిక ఉండాలి కానీ వాళ్ళు చూపిస్తూనే ఉంటారు. ఎవ్వరు కూడా చూపించే ఓపిక లేదు అనడానికి కూడా లేదు. సింపుల్ చెప్పాలంటే ఇది ఫిఫ్టీన్ నైంటీ నైన్కి ఈ ఈ రేంజ్ ఆఫ్ కలెక్షన్ సారీస్ అనేది. సో ఆయనే చెప్తున్నారు ప్రైస్, ఒకసారి చూడండి.
మూడు వేల రెండు మూడు వేల రెండు వందలు చీర అంటే పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఇక్కడ ఉన్న అన్ని కలర్స్ కూడా అదే అదే ప్రైస్, రైట్? సో ఇక్కడున్న వైడ్ రేంజ్ ఆఫ్ శారీస్ అన్నీ కూడా ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీసే. సో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేవి ఉన్నాయి. So fifteen ninety nine board దగ్గరికి వెళ్తే మనకు మొత్తం అంతా వీళ్ళు చాలా ఓపిక్గా చూపిస్తారు నిజంగా. ఈవెన్ పిన్ టు పిన్ అన్నట్టు వీవింగ్తో సహా చూపించి సెలెక్షన్ కూడా చాలా, అంటే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, not only pastels. So ప్రతి ఒక్క సారీ కూడా చాలా బూటీస్ వచ్చింది.
బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు,
ఓకే
సారీ డిజైన్.
ఓకే. సో ఇక్కడ మెరూన్ కాంబినేషన్ ఉంది, light yellow and light pink combinations. ఈ సారీ చూడండి అసలు, ఇది ఫోర్ థౌజండ్ యాక్చువల్ ప్రైస్ అయితే ఫోర్ థౌజండ్. ఇది ఆఫర్ పోను సిక్స్టీన్ సిక్స్టీన్ నైంటీ నైన్ అంటే ఆల్మోస్ట్ సెవెంటీన్ హండ్రెడ్ అనమాట. ఈ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ చాలా లైట్ వెయిట్లో ఉంది. మళ్ళీ సారీ కూడా మనం కట్టుకుంటే, ట్రాప్ చేసుకుంటే అసలు చాలా అంటే ఇంకా పెద్ద కొంతమందికి గరుగ్ గరుగ్గా ఉండే సారీస్ నచ్చవు, అలా ఏమీ లేదండి. నిజంగా చాలా సాఫ్ట్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఎందుకంటే నాకు ఎక్కువ పట్టు సారీస్ బాగా ఇంట్రెస్ట్. సో నేను ఎక్కువ కొనేది కూడా అవే. సో అందుకే నేను చెప్తున్నాను, నాకు టచ్ ఫీల్ చాలా సాఫ్ట్ అనిపించింది, చాలా లైట్ వెయిట్ కూడా అనిపించింది. ఎందుకంటే మనకి కట్టుకునేటప్పుడు కంఫర్టబుల్గా అనిపిస్తేనే కదా ఏ శారీనైనా మనం ఫ్రీగా ఉండగలుగుతాం. సో ఇక్కడ పింక్ అని ఇలా ఓన్లీ పేస్టల్సే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఒకటా రెండా, ఇక్కడ చూడండి, yellow purple combination, green, maroon and orange and gold zaris. అలా బ్రైడల్ ఇవి సింపుల్గా పెళ్లి కూతురు అలా చేయడానికి కూడా ఈ సారీస్ చాలా బాగుంటాయండి. ఎందుకంటే సిక్స్టీన్ నైంటీ నైన్ అంటే it's not a big thing, ఎంత పెద్ద ప్రైస్ అయితే కాదు బ్రైడల్ రిలేటెడ్. సో అందుకే నేను పర్ఫెక్ట్ చూసింగ్ ఆప్షన్ ఏదైనా ఉందంటే చెన్నై షాపింగ్ మాల్ అని చెప్తాను.
సో మీ పట్టు పేరు
ఇందులో మనకి సాముద్రిక పట్టు ఉంది, ఆరణి పట్టు ఉంది, సాముద్రిక పట్టు, కంచి పట్టు, అన్నీ ఉన్నాయి.
సో సాముద్రిక పట్టు, ఆరణి పట్టు.
నవరత్నం
నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకున్నాను, మళ్ళీ గుర్తుండదు ఈ పేర్లు. మళ్ళీ చెప్పండి. చేస్తున్నావే.
సో ఇవన్నీ కూడా సాముద్రిక పట్టు, ఆరణి పట్టు అంటే అండి. మొత్తం ఇక్కడ చూపిస్తున్న టూ థౌజండ్లో ఉన్నవన్నీ కూడా అవే అవే పట్టు. సో మిక్స్డ్ పట్లు అనమాట. ఇక్కడ ఈ సారీ అయితే నాకు చాలా బాగా
ఇది మనకి మేడం గారు
కొంచెం
నచ్చింది. ఈ సారీని
కాంతార పట్టు అని వస్తుంది.
దగ్గరగా ఆయన వాయిస్ వచ్చేలా.
నేను వేవ్ కూడా
ఆయనకు వాయిస్ వచ్చేలా తినా.
కాంతారా పట్టు.
ఇది కాంతార పట్టు మేడం. ఇది సారీ అంతా కూడా మనకి సిల్వరు అండ్ జరీ మొత్తం పట్టు మిక్సింగ్ వరకు వస్తుంది కవరింగ్. దీని కాస్ట్ వచ్చి మనకి ఫోర్ నాలుగు వేల మూడు వందలు అండి. మనకి ఆఫర్లో మనకి రెండు వేల రెండు వందలకి వస్తుంది.
ఎవరైనా కావాలంటే వచ్చేయండి చెన్నై షాపింగ్ మాల్.
సో ప్రతి పర్సన్ కూడా అంటే శారీస్ తీసుకుంటే ఏదో తీసుకుంటున్నారు అన్నట్టు కాకుండా పర్సన్కి ఏం నీడ్ ఉన్నది చాలా ఓపిక్గా చూపించడం సేల్స్ మ్యాన్స్ చాలా బాగా చూపించారు. సో ఇక్కడ నేను ఈ సారీ వేర్ చేస్తున్నాను. నిజంగా ఎంత బాగుందంటే ప్రిటీ. ఇది ఏ ట్వంటీ థౌజండ్ సారీలా ఉంది వేర్ చేశాక. అది టూ థౌజండ్ అంటే ఎవరు నమ్మరు, two thousand two hundred some change అనుకుంటాం. సో చూసారు కదా లుక్ ఎంత బాగుందో. ఈ కాంబినేషన్ ఎవరికైనా సూటబుల్ అవుతుంది, not only మీ, ఎవరైనా సరే ఇంచక్క ఏదైనా మంచి సింపుల్ అకేషన్స్కి వేసుకుని వెళ్ళినా కూడా చాలా ప్రిటీగా ఉంటుంది. ఇదే కాదు ఇంకా చాలా ఉన్నాయండి అక్కడ, నేను ప్రతిదీ వేర్ చేయలేదు. సో అందుకనే చెప్పి ఈ ఒక్క సారీని మాత్రం వేర్ చేసి చూపించమన్నాను. సారీ డ్రాప్ చేశారు. ఎంత బాగుందో, నాకెంత క్యూట్ అనిపించానో నిజంగా ఈ సారీలో, నాకు తీసుకోవాలన్నంత ఇది ఉంది. చూడండి, ఇవే కాదు నేను ఇంకా బ్రైడల్లో చూపిస్తున్నాను. బ్రైడల్లో ఇక్కడ ఇక్కడ స్టార్టింగ్ పట్టు సారీ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకు కూడా ఉంది. సో అర్థం చేసుకోండి ఇందులో ఎంత రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయో. అండ్ అసలు ఎక్కడ ఖాళీ లేదు, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అందరికీ నచ్చే విధంగా ఉంటే ఎవరైనా కంపల్సరీ ఆ షోరూమ్స్కే వెళ్తారు. ఏదో కొత్తగా పెట్టారు కదా అని వెళ్ళడం కాదు, కానీ నిజంగానే కలెక్షన్. ఇక్కడ సాముద్రిక పట్టు, చిక్నారి పట్టు, సంథింగ్ లైట్ వెయిట్ టిష్యూ పట్టు, లైట్ వెయిట్ కాంచీపురం పట్టు, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పట్టుస్ అవైలబుల్ ఉన్నాయి. కుప్పడం పట్టు ఉంది, చందేరి పట్టు ఉంది, నెక్స్ట్ కాంచీపురం ఉంది, లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు ఉంది. సో అలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. నాకు ఇంకా సమ్ పట్టు నేమ్స్ ఐడియా లేదు, నేను రాసుకుందాం అనుకున్నాను కానీ మర్చిపోయాను ఆ విషయం. సో ఇవన్నీ టిష్యూ శారీసా సార్? పాడియా, ఓకే, పాడియా సారీస్, పాడియా పట్టు, పాడియా పట్టు
పాడియా శారీస్ వితౌట్ బార్డర్
మొత్తం కాంట్రాస్ట్. సో ఇవి పాడియా పట్టు ఏంటండి, నిజంగా భలే ఉంది. మొత్తం అంతా గోల్డ్ జరీ వచ్చి ఏదో చాలా గ్రాండ్ లుక్ వచ్చింది ఆ సారీ. నాకు చూడగానే బాగా అనిపించింది. సార్ చూపిస్తున్నారు అనమాట. అందులో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, పర్పుల్ ఉన్నాయి, గోల్డ్ ఉంది, సిల్వర్ ఉంది, లైట్ సిల్వర్లోనే ఇంకొంచెం లైట్ ఉందన్నమాట, సిమెంట్ కలర్ అంటాం చూసావా ఆ టైపు. సో ఆ రేంజ్ ఆఫ్ సారీస్ అనమాట చాలా ఉన్నాయి.
ఇవన్నీ కూడా సాఫ్ట్ ఉప్పాడ పట్టండి. ఎంత లైట్ వెయిట్లో ఉన్నాయంటే అసలు నేను ఫస్ట్ అయితే అది ఏదో పెద్దవాళ్ళు కట్టుకునేవి అనుకున్నాను. కానీ ఆయన చెప్పిన విధానం చూసాక, ఇవి ఓపెన్ చేశాక తెలిసింది ఎంత బాగుందంటే చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉన్నాయి. అసలు ఓపెన్ చేసి చూ చూడండి మీరు కూడా. ఇవి ఎలా చెప్పాలంటే అసలు పట్టు కాదు, అలా అని చెప్పి ఫ్యాన్సీ కాదు, చాలా లైట్ వెయిట్, అలా అని చెప్పి కాటన్ లైక్ కూడా కాదు. చెప్తున్నారు కదా, సాఫ్ట్ ఉప్పాడ పట్టు, చాలా లైట్ వెయిట్ ఉంది. దీని ప్రైస్ కూడా సిక్స్టీన్ నైంటీ నైన్ అంటే almost seventeen hundred. Very elegant అని చెప్పాలి. ఇందులో black, next onion colour, next silver ఒకటి. నాకు అన్ని లైట్ కలర్స్ని బాగా అట్రాక్ట్ అయ్యేలా అనిపించినాయి. చూడండి ఇక్కడ స్కై బ్లూ ఒకటి వేశారు. అలా లాట్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇంకా మీరు డైరెక్ట్ షోరూమ్కి వచ్చి చూస్తే ఇంకా మీకు వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ కనిపిస్తాయి. నేను అన్నీ షూట్ చేయలేను కాబట్టి నాకు నాకు కన్వీనియంట్గా అనిపించినాయి, అట్రాక్టివ్గా అనిపించినాయి మాత్రం మీకు చూపించడానికి ట్రై చేశాను. సో చాలా బాగున్నాయి. ఇంకా చాలా ఉన్నాయి, మనం తీసుకునే కొలది మనకు కనిపిస్తాయి. బట్ మనం అన్నీ చూపించలేము కాబట్టి బేసిక్ the best ఉన్నవి మాత్రం మీకు చూపిస్తాను. సో కంపల్సరీ వచ్చి ఈ రిలేటెడ్ అన్నీ కూడా చాలా తక్కువ బడ్జెట్, మన బడ్జెట్లో కూడా ఉన్న సారీస్ కూడా ఉన్నాయి. సో ఇదిగో ఇదొక కలరు. సో దీన్ని లైట్ కుప్పడం శారీస్ అంట, లైట్ వెయిట్వి. సో ఇది కొల్లం పట్టు అంటండి. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఫ్యాన్సీ రిలేటెడ్గా ఉంది. పట్టులో కొల్లం, దీని పేరు కొల్లం పట్టు. సో ఈ వీవింగ్ కూడా చాలా బాగుంది, కాంబినేషన్స్ బాగున్నాయి ఇందులో. చాలా లైట్ వెయిట్, కొంతమందికి హెవీగా ఉండడం అస్సలు ఇష్టం ఉండదు. సో అలాంటి వాళ్ళు క్యారీ చేయలేని వాళ్ళకి ఇవి పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. సో వేసుకుంటే కూడా చాలా లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉంది నిజంగానే. చూస్తున్నారు కదా మీరే, జస్ట్ ఇలా ఫ్లిప్ చేస్తున్నా ఎంత స్మూత్గా కనిపిస్తుందో. సో చాలా లైట్ వెయిట్ ఉంది సారీ. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇంకా నేను అవి ఏమీ ఎక్స్పోజ్ చేయలేదు కానీ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
సో ఇవన్నీ కుప్పడం శారీస్, కుప్పడం, చందేరి, కొంచెం పెద్దవాళ్ళకి కూడా బాగుంటాయి ఇవి. మరి పెద్ద పెద్ద అంచులు వాడిన వాళ్ళకి, అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. సో ఇది ఇక్కడ నుంచి అసలైన శారీస్ అండి. మొత్తం బ్రైడల్ వేరే. ఇక్కడ starting bridal wear four thousand నుంచి స్టార్ట్ అవుతాయి ఈ సెక్షన్లో.
గట్టిగా చెప్పండి. ఇంకా డైరెక్ట్ పెడదాం వాయిస్. సరే, ఇవి ఏంటి సార్ మొత్తం బ్రైడల్ రిలేటెడ్? ఇద్దరం కనిపించలేదు. మొత్తం bridal related. Okay, bridal season వస్తుంది కాబట్టి చెన్నై షాపింగ్ మాల్కి వస్తే కంపల్సరీ విజిట్ చేయండి బ్రైడల్ వేర్ని. ఓకే, సో ఈ సారీస్ అన్ని కూడా బ్రైడల్ వేర్ అన్ని కూడా త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అరే ఫోటో తీద్దాం, ఇలా పెట్టి ఇంకోటి పెట్టండి.
ఉండండి.
ఇక్కడ ఉన్న సెలక్షన్ అంతా three to four range. Okay sir, price tag. Okay.
ఇవి ప్యూర్ కాంచీపురం శారీస్. ఇక్కడ five to ten thousand range ఉంటాయి. సో ఇక్కడ పాండ్యా, నెక్స్ట్ ప్యూర్ కాంచీపురం శారీస్, మొత్తం బ్రైడల్ వేర్ సెక్షన్ అనమాట. ఎందుకంటే ఈచ్ వన్ శారీ రిపీటెడ్గా ఉండదు. ఈ మొత్తం సెల్ఫ్ లైక్ కాంట్రాస్ట్ అన్నీ మనకి ఏ రిలేటెడ్ కావాలో ఆ రిలేటెడ్ ఉన్నాయి. అన్నీ కూడా బ్రైడల్ రిలేటెడ్ ఉన్నాయి. మన బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి. అది టెన్ థౌజండ్ కూడా ట్వంటీ థౌజండ్ అండ్ థర్టీ మన రేంజ్, ఆ రేంజ్ బట్టి శారీస్ కూడా ఉన్నాయి. సో మన బడ్జెట్లో కావాలన్నా మన బడ్జెట్లో కూడా ఉన్నాయి. ఏది ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా తీసుకునే విధంగా ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరికి అందరికీ యూజ్ అయ్యే విధంగా ప్రైస్లు ఉన్నాయి. చిన్న వాళ్ళ నుంచి పెద్ద తరహా వరకు కూడా ప్రైసెస్ అనేవి ఉన్నాయన్నమాట. సో అందుకే మస్ట్ విజిట్ చేయమని అంటు పదే పదే చెప్తున్నా. ఎందుకంటే కలెక్షన్స్ ఉంటాయి, అలాగే మనకు అనుగుణంగా ఉండే ప్రైస్ రేంజెస్ కూడా ఇంపార్టెంట్. సో నేను అదే చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. సో శారీ అనేది ప్రతి ఒక్కరు ఆడవాళ్ళకి చాలా పర్ఫెక్ట్గా సెలెక్ట్ చేసుకోవాలనుకునే విధంగా ఉంటాం. సో ఇక్కడ చూడండి, ఈయన అదే చెప్తున్నారు. ఈయన దిలీప్ సార్. ఈయన ఫస్ట్ టు ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చాలా అంటే చాలా ఓపిక్గా చూపించారు ఫస్ట్ నుంచి. ఇవి సాఫ్ట్ సిల్క్ పట్టు అంట, సాఫ్ట్ పట్టు, సారీ సాఫ్ట్ సిల్క్ పట్టు, ఎస్ సాఫ్ట్ సిల్క్ పట్టు. ఇవి మన పాతకాలం అమ్మమ్మల టైపు నానమ్మల టైపు వాడేవారు. అవి ఇప్పుడు మళ్ళీ రీట్రెండ్ క్రియేట్ అయింది, మళ్ళీ ఇప్పుడు అవి వస్తున్నాయి. కానీ ఇవి ఇవి ప్రైస్ వచ్చేసి టెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట.
బట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఒక్కదానికి మించింది ఒకటి ఉంది. అసలు ఏది కూడా చూస్ చేసుకునేలా లేవు, లైక్ అన్నీ కావాలనిపించే విధంగా ఉన్నాయన్నమాట. సో ఇది చూస్తే ఇంకోటి నచ్చేలా ఉంది. వైల్డ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అనే అంటే వీటినే అంటారు అనుకుంటా. నేను ఫస్ట్ టైం ఫీల్ అయ్యాను అలా. ఎందుకంటే ఒకటి నచ్చితే ఇంకో ఇంకోటి వైపు చూడాలనిపించదు, బట్ ఇది పక్కన పెట్టేసి దాన్ని చూడాలనిపించేలా ఉన్నాయి. ఒకదాని మించిన ఒకటి కలెక్షన్ అనేది ఉందన్నమాట.
శారీ అనేది నిజంగా ఒక ఎమోషన్ లాంటిది. మనకు నచ్చిన శారీ ఎంతైనా సరే అది తీసుకోవడానికి ఇష్టపడతాం. ప్రతి ఆడవాళ్ళు కూడా అదే అనుకుంటారు. సో ఇక్కడ అదే చెప్పాలనిపించింది నాకు.
సో ఇక్కడ ఈయన ఒక మంచి క్యాప్షన్ చెప్పారు, నిజంగా బాగా అనిపించింది నాకు లిటరలీ ఆ వర్డ్ వినగానే. సో ఆయన వేలో కాకుండా నేను అర్థం చేసుకునే వేలో మీకు చెప్తాను. ఇక్కడ ఈయన ఏమన్నారంటే, ఈ శారీని చూపిస్తూ ఒక ఆమెకి ఎవరు కట్టుకున్నా సరే, I mean colour colour కలర్తో సంబంధం లేదు, ఎవరు నలుపు తెలుపు అనే భేదాభిప్రాయం లేకుండా కట్టుకుంటే ఈ శారీ కట్టుకోవడం వల్ల లుక్ అనేది వస్తుంది. సో కలర్ అనేది ఇక్కడ మ్యాటర్ కాదు అని చెప్పి నేను నా వేలో చెప్పాను. సో నిజమేనండి, శారీస్ అనేది మనం చూస్ చేసుకునే దానిలోనే ఉంటుంది. ఎవరో ఏదో అంటారు, లేకపోతే ఎవరో ఏదో కామెంట్ చేస్తారు, లైక్ అలా కాదు. మనకేం సూట్ అవుతుంది ఫస్ట్, అది మనకి ఇంపార్టెంట్. మనకి నచ్చిన విధంగా మనం సెలెక్ట్ చేసుకున్నామా లేదా, సో మనం చేసుకునే దాన్ని బట్టే మన పర్ఫెక్షన్ అనేది ఉంటుంది. ఎవరో జడ్జ్ చేస్తారు, కలర్ గురించి మాట్లాడతారు, నథింగ్ మ్యాటర్. కలర్ ఒకళ్ళు తెల్లగా ఉంటారు, ఒకళ్ళు నల్లగా ఉంటారు, అది మ్యాటరే కాదు. అందరూ తెల్లగా ఉంటే ఏంటి చెప్పండి. అలా అని చెప్పి ఆ తెల్లగా ఉన్న వాళ్ళని ఇది కాదు, నల్లగా ఉన్నారని కూడా ఏమి ఉండదు. సో సెలెక్ట్ చేసుకునే శారీ బట్టి కూడా మనకు లుక్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఆ లుక్, ఆ ప్రెజెన్స్ మనం కట్టుకునే, మనం తీసుకునే శారీ బట్టే ఉంటుంది. సో అందుకే ఇక్కడ సేల్స్ మెన్స్ అందరూ కూడా ఎంత ఫ్రెండ్లీ అంటే, ఫస్ట్ థింగ్ కొంతమంది అయితే విసుక్కుంటారు నిజంగా చూపించడానికి కూడా, అలా లేరు. ఇది చూడండి అది చూడండి అనే టైప్ ఉన్న చాలా ఫ్రెండ్లీ నేచరు. ఈ రోజులో కావాల్సింది అదే, షాపింగ్కి వెళ్తే ఎప్పుడు వెళ్ళిపోతారా బాబు అన్నట్టు కాకుండా ఇంకా చూపిస్తూ ఉంటే మనకి ఇంట్రెస్ట్ వస్తుంది షాపింగ్ ఇంకా చేయాలి అని చెప్పి. సో ఇక్కడ చూపిస్తున్నారనమాట అసలైన bridal section. Like twenty thousand plus నుంచి ఈ కౌంటర్లో స్టార్ట్ అవుతాయి. అక్కడ వరకు టెన్ ప్లస్, ఇందాక చూపించినవన్నీ కూడా ten plus. So ten plus నుంచి ట్వంటీ ప్లస్ వరకు, ట్వంటీ ప్లస్ నుంచి ఇక్కడ ఈ కౌంటర్ నుంచి అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో చూసారు కదా మీరు, ఒకటి గమనించి ఉంటే ఏ కలర్ కూడా రిపీట్ అవ్వలేదు. సో నేను చూపించిన ప్రతి సారీస్ ఏ సెక్షన్కి ఆ సెక్షన్ చూసినట్లయితే ఏ సారీ కూడా రిపీట్ అవ్వలేదు. మీరు చూసినట్లయితే దాంట్లో లిటిల్ మచ్ డిఫరెన్స్ అనేది ఉంది. ప్రతి సారీ, ప్రతి వీవింగ్, వాళ్ళు చూస్ చేసుకునే కలర్ కాంబినేషన్స్ కూడా అవసరం ఉన్నాయి నిజంగా. సో బ్రైడల్స్కి కరెక్ట్గా సెట్ అవుద్ది. ఈ సీజన్ బ్రైడల్ సీజన్ కాబట్టి కంపల్సరీ విజిట్ చేయండి, మీకు లేటెస్ట్ అనేది కనిపిస్తాయి. ఇక్కడ మనకి లార్జ్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉండడం వల్ల మన చూసింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఈకో ఫ్రెండ్లీ అన్నట్టు చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు సేల్స్ మెన్స్ కూడా. సో ఇంకా బాగా మీకు చూపిస్తారు వాళ్ళు. వాళ్ళు చూపించే బట్టే మనం సెలెక్ట్ చేసుకోగలం. సో అక్కడ అక్కడ ఇది
కంచి కలంకారీ మేడం ఇది.
కోర్టు ఓపెన్ చేసి
ఉంది అని చెప్పి నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను.
మోడల్
నేను ఏదో వెళ్ళి షూట్
సరే, కొంచెం గట్టి చెప్పరా?
వస్తుంది
కోసం వెళ్ళాను కదా వాళ్ళని
ఓకే ఓకే.
కంచి కలంకారీ
పొగుడుతున్నాను అనేది
రేట్
ఫుల్ టిష్యూ వస్తుంది.
కాదు,
జరీ రేట్ జరీ
కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అండి.
నిజంగానే నా హండ్రెడ్ పర్సెంట్ ఒపీనియన్ చెప్తున్నా.
ఎంత సార్ ఇది price?
ప్రైస్ వచ్చి one lakh madam.
వన్ ల్యాక్ అమ్మ అది.
One lakh. Pure Kanchi,
rate zari.
Pure Kanchi
original pure Kanchi zari. So one lakh worth saree.
అది అది మేకింగ్ గోల్డ్ ఉంటుంది madam.
Making gold,
gold
gold, silver, copper
gold making వల్ల వన్ ల్యాక్.
gold సిల్వర్ కూడా
ఇట్లా ఫైవ్ ఐటమ్స్ ఉంటాయి వాటిలో.
సిల్వర్.
ఈ థ్రెడ్ ఫినిషింగ్లో మీకు ఈ ఈ థ్రెడ్ ఫినిషింగ్లో వచ్చి వస్తుందన్నమాట.
ఓకే,
ఒక ఫైవ్ ఐటమ్స్ కలుస్తాయి వీటిలో, గోల్డ్, సిల్వరు, కాపరు, యాంటిక్ అట్లా.
చెప్పండి సార్ అది. సో మనం ఈ సారీలో ఐడెంటిఫై చేసుకుంటే గోల్డ్, సిల్వర్, కాపర్ దీని రిలేటెడ్ అన్ని
మీరు అది ఎక్కడైనా టెస్ట్ కూడా చేయించుకోవచ్చు.
టెస్ట్ కూడా.
ఆ, దాని టెస్ట్ కూడా చేయించు.
ప్యూర్ అండి.
సో అందుకే అనుకుంటా వన్ ల్యాక్ బెటర్ సారీ.
వన్ ల్యాక్ మేడం. దాన్ని బట్టే కాస్ట్
ఎస్, లాస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా చాలా అంటే చాలా ఓపిక్గా నాకు Dilip sir, I'm very much thank you Dilip sir and your team and your managers all are అందరికి కూడా ఈ వీడియో రూపాన్ని చాలా thank you sir. ఎందుకంటే ఒక యూట్యూబర్ వచ్చి అడిగి, అంటే స్టార్టింగ్ స్టేజ్లోనే యూట్యూబర్ వచ్చి అడిగితే కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు, చేయరు. బట్ మీరు యాక్సెప్ట్ చేశారు. I'm so very thankful to you sir and thank you so much. And shop గురించి చెప్తున్నారు సార్.
మనకి చెన్నై షాపింగ్ మాల్ వచ్చి పట్టు సెక్షన్లో ఫోర్టీన్ నైంటీ నైన్ నుంచి two point one five lakh దాకా పట్టు శారీస్ ఉన్నాయి మేడం. ఇందులో చాలా vast designs of colours and models కూడా ఉంటాయి. ఆ, అలాగే మనకి బ్రైడల్ సెక్షన్కి వచ్చేసరికి టెన్ నుంచి స్టార్ట్ చేసుకుంటే వన్ ల్యాక్ వరకు కంప్లీట్ బ్రైడల్ సెలక్షన్ అనేది ఉంది. మీరు ఎలా చూడొచ్చు, అలా చూడొచ్చు.
రేంజ్ ఇక్కడ నుంచి
సో ఇవన్నీ కూడా ten thousand range, ten, fifteen, twenty, twenty five, thirty, thirty plus అలా ఆల్మోస్ట్ వన్ ల్యాక్ నుంచి టూ పాయింట్ ఫిఫ్టీ ల్యాక్ వరకు కూడా సారీ అనేది ఉంది. సో మంచి బ్రైడ్స్కి పర్ఫెక్ట్ షోరూమ్ అని చెప్పొచ్చు. సో చూసారు కదా, ఇదంతా కూడా bridal wear section.
High range high range bridal sarees వెళ్ళేసరికి మనకి ట్వంటీ నుంచి thirty thousand, forty thousand, two point one five lakh దాకా
one lakh వరకు.
So five to two point five lakh వరకు కూడా range of sarees available at Chennai shopping mall.
మొత్తం bridal collection, bridal collection.
Yes, ఇవండి మొత్తం Chennai shopping bridal wear section, Chanderi to పట్టు పట్టు ప్యూర్ కాంచీపురం వరకు కూడా. So thank you so much Dilip sir and your managers. May manager sirs name తెలీదు, బట్ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు I'm very happy to say thank you. ఎందుకంటే చిన్న చిన్న యూట్యూబర్స్ని కూడా ఎంకరేజ్ చేయాలి సార్, అప్పుడే కదా మేము కూడా
Yes, thank you. నేను మరీ మరీ చెప్తున్నాను ఎందుకంటే, అండ్ మీరు కూడా నా ఛానల్ని ఇలా వాచ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ప్రతీది ప్రతీది కూడా నేను నా వంతు ఎఫర్ట్ హండ్రెడ్ పర్సెంట్ పెడుతున్నాను మీకు మీకోసం రీచ్ అవ్వడం కోసం నేను చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాను. సో మీరు నాది నా ఛానల్ని ఆదరించి మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు తెలుస్తాయి చెన్నై షాపింగ్ మాల్లో ఏమేమి ఉన్నాయి, అసలు ఏమేమి సెక్షన్స్లో ఏమేమి అన్నది. నేను ఫ second floor only bridal wear మాత్రమే చూపించాను. అండ్ ఇంకో వీడియోలో ఫస్ట్ ఫ్లోర్లో డైలీ వేర్ శారీస్ కూడా నేను వీడియో చేస్తాను. సో అది పార్ట్ టూ కింద పెడతాను, కంపల్సరీ మీరు వాచ్ చేయండి. అండ్ ఇలానే మరెన్నో వీడియోస్తో మీ ముందుకు రావడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ అనేది పెడతాను. So thank you so much అండి. ప్లీజ్ ఇలానే వాచ్ చేస్తుండండి. Please like, share and comment and subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకొక పది మందిని సబ్స్క్రైబ్ చేసుకునే విధంగా మీరు నా ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much. Thank you Chennai shopping mall team given and big opportunity to me. Thank you, thank you so much. And especially thanks to Dilip sir, చాలా పేషెన్స్గా చూపించారు. నేను మరీ మరీ చెప్
Thank you so much.